Bigg Boss season nine ఏమోలే కానీ ఈ అగ్ని పరీక్ష షో వల్ల కామనర్స్ మాత్రం మస్తు బెనిఫిట్ అనుకోండి. సెలబ్రిటీగా ఎటైనా సరే లాస్, ముందుకు పోయిన నొయ్యి వెనకపోతే గొయ్యి అన్నట్టే ఉంది వ్యవహారం. ఎందుకంటే వీళ్ళకి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు తా ఐదో తారీఖు దాకా సో ఓటింగ్ నడుస్తుంది. ఏడో తారీఖు Bigg Boss season nine start అవుతుంది. వీళ్ళకేమో ఇంకా సెలబ్రిటీ ఎవరు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. తెలిసినా సరే ఇక్కడ మనకేంటి లాభం అనే ఆలోచిస్తారు కదా సెలబ్రిటీస్. ఎందుకంటే వాళ్ళకి ముందు నుంచి ఓటింగ్స్ ఉన్నాయి, ఇంకా జనాలకి బాగా తెలుసు. ఈ షో వల్ల ఇంకెక్కువ జనాలకి అట్రాక్ట్ అవుతారు, ఇంకా నచ్చుతారు. మనకేంటి లాభం అంటే సీరియల్స్లో సినిమాలో చూసిన వాళ్ళమే ఉంటాం. ఇక్కడ ఏంట్రా అంటే ఇక్కడ ఎవరైనా సరే ముందొచ్చినా సరే వెనకొచ్చినా సరే, ముందొచ్చిన ఆవు కన్నా వెనకొచ్చిన దూడే ముద్దు కాదు కదా. ఇక్కడ మనం ఆలోచించిన విషయం ఏంటంటే నువ్వు ఎప్పుడు వచ్చినా లెక్క కాదు, నీ ఆట ఏంటి, నువ్వు ఉండే విధానం ఏంటి, నువ్వు అరుస్తున్నావా లేకపోతే ఆడుతున్నావా, గెలుగుతున్నావా, గొడవ పడుతున్నావా, జనానికి కావాల్సింది ఇవే బేసిక్గా. నువ్వు నచ్చావంటే నేను వదిలిపెట్టరు సచ్చేదాకా, కానీ నచ్చేటట్టు మనం ఉండాలి. గేమ్ని బట్టి మన మైండ్ సెట్ని, మన బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి. అది సెలబ్రిటీ అయినా సరే, మన కామనర్స్ అయినా ఎవరైనా సరే, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు విషయం. ఇక్కడ ఓటింగ్ అనేది చాలా వరకు చాలా బెనిఫిట్, బాగా లక్ మన వాళ్ళకే అబ్బా. ఎందుకంటే సెలబ్రిటీకి లేటుగా వస్తారు, ఓటింగ్ కూడా వీళ్ళకి తక్కువనే ఉంటుంది. ఇక్కడ ఎవరు గెలుస్తారనేదే మెయిన్. ఇప్పుడు స్టార్ట్ అయితే కదా ఎవరు ఏంటనేది, నువ్వా నేనా సై అని అనుకోవడం. ఇక్కడ సయ్యా సైతానా అని కాదు, ఇక్కడ ఓటింగ్ ఓటింగ్ ప్రాసెస్లో మన వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ వస్తాయి, అన్నీ ఎక్కువ తెలుస్తుంది జనాలకి, ఇంకెక్కువ వాళ్ళ వాళ్ళు చూపించుకోవాలంటే ఇక్కడే ఈ ఇరవై రెండు నుంచి ఏదైతే ఓటింగ్ స్టార్ట్ అవుతుందో ఈలోపు వీళ్ళు చేసుకోవాల్సిన అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. ఓటింగ్స్ కాడైనా, జనాలతో ఇంటరాక్ట్ అయినా ఏదైనా సరే. ఇప్పుడు వీళ్ళు ఓటింగ్ మన ఎలక్షన్స్ ఎలానో ఇప్పుడు వీళ్ళకి ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినాక ఒకేసారి ఓటింగ్ వస్తుందా అంటే రాదు కదా. అది ముందు నుంచి ఉండాలంటే వీళ్ళ తగ్గట్టు వీళ్ళు కృషి చేయాలి, అది లేకపోతే కష్టం. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అండు ఆయన ముందు నుంచి ఎప్పటి నుంచో నేను పోతా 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 అన్నా అన్నా అక్క అని అనుకుంటా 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 ఒకేసారికి వెళ్ళిండు. ఓట్స్ బాగా పడతాయి, కొద్దిగా డ్రామా కానీ సింపతి గేమ్స్ బాగా ఆడిండు, ఓటింగ్ అయింది, గెలిచిండు. అక్కడ ఏం చేయాలో చేయాల్సిన దానికన్నా మించే చేసిండు కదా, అది జనాలకు కావాల్సింది. నువ్వు సింపతి ఆడావా ఏది ఆడావని సరే కాదు, నీ మైండ్ బాగుందా అంటే ఓ మస్తు ఆడిన గెలవకపోయినా ఏంటి మనిషి మంచోడు అనుకుంటాం. అది నువ్వు సింపతిగా ఆడినావు అనుకో, సింపతితో గెలిచిన వీడు అని అంటారు. ఇక్కడ నువ్వు ఏది కావాలనేది కూడా నీ చేతిలో ఉంది. మీరేమనుకుంటారో అది కంపల్సరీ కామెంట్ చేయండి. ఇప్పుడు ఏదైనా సరే ఓ అంటే పిండికి తగ్గట్టు రొట్టె కదా, నువ్వు ఆడేదాన్ని బట్టే నీకు ఓట్స్ అయినా ఏదైనా పడుతుంది. అంతేలేగాని ఒకేసారి నాకు ఓట్స్ రావాలంటే అది రాదు.
ఎవరికి రాదు. నువ్వు ఏం చేయాలంటే ముందు నుంచి నీకు ఒకటి అన్నీ చేసుకోవాలా, ఓటింగ్స్ అని సర్కిల్ ఎక్కువ ఉండాలా, ఇంకొకటి నువ్వు బాగా ఆడాలా. నువ్వు ఎలా ఉన్నా సరే నువ్వు మస్తాడు, ఓట్స్ మాత్రం ధనాధన పడతాయి. నువ్వు ఆడకుండా ఆడ కూర్చొని ఆ ట్రాక్ ఈ ట్రాక్ నేర్పించినావు అనుకో, ఏం ఫరక్ పడదు, జనాలు అసలు నేను చూడను కూడా చూడరు. అది బాగా గుర్తుపెట్టుకో. మీకేమనిపించింది వీడియో వల్ల అని కూడా కమెంట్ చేయండి.